హలో అండి, నమస్తే. Welcome back to my channel. Today recipe వచ్చి రొయ్య కర్రీ. అదేంటి రొయ్య అంటున్నాను అనుకుంటున్నారా? అవునండి, పెద్ద రొయ్య, ఒకటే రొయ్యతో కర్రీ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాం, అందుకే రొయ్య కర్రీ అన్నాను. రొయ్య చూసారా ఎంత పెద్దది ఉందో. ఈ రొయ్య లైవ్ రొయ్య అండి, అంటే బతికే ఉంది, ఫ్రెష్ రొయ్య అనమాట. ఈ రొయ్య ఇంచుమించు ఇక్కడ నా చేతితో మూరడు ఉందండి. దీని మీసాలు చూసారా ఎంత పెద్దది ఉందో, అందుకే కావచ్చు రొయ్యని మీసాల మామ అని అంటారు. అయితే రొయ్య చూడండి ఎలా కొట్టుకుంటుందో మీకు కనిపిస్తుంది కదా. ఈయన ఇలా కదుపుతూ ఉంటే మా వారు అది చూసారు కదా ఎలా కొట్టుకుంటుందో. అంటే ఫ్రెష్ రొయ్య అండి, అప్పుడే పట్టి తెచ్చిన రొయ్యని తీసుకున్నాము. ఇప్పుడు ప్రజెంట్ మేమైతే ఇక్కడ మహారాష్ట్రలో ఉంటున్నాం. ఇక్కడ రొయ్యలు అనేవి చాలా ఎక్స్పెన్సివ్ అండి, ఎందుకంటే ఆల్మోస్ట్ రొయ్యలు ఎప్పుడూ రావు, ఇయర్లీ వన్స్ ట్వైస్ ఆరు అలా వస్తాయి. ఒక రొయ్య వచ్చి ఈ రొయ్య వచ్చి హండ్రెడ్ రూపీస్, అంత ఎక్స్పెన్సివ్ అనమాట. అయితే ఈ రొయ్యని చేయడం చాలా కష్టం అండి, ఎందుకంటే రొయ్య చాలా పెద్దది, అంతే స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. ఇది మనం చేయాలంటే మనకున్న ఎనర్జీ సరిపోదు కాబట్టి నేను మా వారిని అయితే హెల్ప్ అడిగాను. ఏమండి ఇది కొంచెం నాకు క్లియర్ చేయండి, ఈ సెల్స్ అనేవి తీసి దీన్ని క్లీన్ చేసి ఇవ్వండి అని చెప్పాను. ఆయనే చేస్తున్నారు, చూస్తున్నారు కదా ఇక్కడ. ఫైనల్గా మన రొయ్య అయితే క్లీన్ చేసేయడం అయిపోయింది, చాలా బాగా క్లీన్ చేశారు. ఈ రొయ్యని ఇప్పుడు ఈ రొయ్యలో ఉండే మాంసం కన్నా దీనిలో వచ్చే వేస్టేజ్ చాలా ఎక్కువ వచ్చింది. ఈ వేస్టేజ్ అలాగే ఈ మీసాలను చూడండి ఎంత కోటు ఉన్నాయో, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. అయితే ఫైనల్గా వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు చిన్న కళాయిలో ఆయిల్ వేసి ఆ ఈ రొయ్య ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయి డ్రై రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని దీంట్లో కొంచెం పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే నాన్ వెజ్లో ఎప్పుడు కూడా పసుపు అనేది ఫస్ట్గా యాడ్ చేసుకోవాలి. దీంట్లో నీచు వాసన పోవడానికి కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ సాల్ట్ వేయడం వల్ల ముక్కలకి మంచిగా పడుతూ ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదండి. అయితే మీరు ఇంకొక విషయం, ఇది రిక్వెస్ట్, కర్రీని మాత్రమే మీరు గమనించండి, కడాయిని గమనించద్దు. చాలామంది కామెంట్స్ చేస్తారు, ఇక్కడ సింగిల్ రొయ్య కదండి, పెద్ద కళాయిలో వండితే మనకి వీడియోలో పెద్దగా కనిపించదని నేను చిన్న కళాయిలో వండుతున్నాను. అయితే ఫైనల్గా మనకి ఇవన్నీ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీనికోసం నేను మరలా అదే ఆయిల్లో మరి కొంచెం ఆయిల్ వేసి పక్కన పెట్టుకున్నాను. దీనికి కావాల్సినవి అయితే కొంచెం జీలకర్ర, అలాగే కరివేపాకు, అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్టు, టమోటా ఒకటి కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇందులో పెద్ద ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు. సో దీంట్లోనైతే ఈ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ జీలకర్ర, దాంతోపాటు కరివేపాకు ఇవన్నీ కూడా వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఆయిల్ ఎప్పుడైతే సపరేట్ అవుతుందో అంతవరకు ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి ఉల్లిపాయ చిన్న చిన్న తరుగుగా కోసుకున్నాం కదా, వాటిని కూడా వేసేసి అవి కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత చూసారు కదా ఆయిల్ కనిపిస్తుంది. ఇలాంటి సమయంలో ఒకే ఒక టమోటా తీసుకుని చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని బాగా సాఫ్ట్ అయ్యి ఆయిల్ బయటికి స్ప్రెడ్ అయ్యేంత వరకు కూడా సిమ్లో పెట్టి దీన్ని బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ చూసారా బాగా కనిపిస్తుంది కదా. ఇలాంటి సమయంలో మరి కొంచెం కర్రీకి ఎంతైతే కావాలో అంత కొంచెం పసుపు, అలాగే నేను టూ స్పూన్స్ వరకు కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. కారం మీ టేస్ట్కి సరిపడినంత వేసుకోండి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి. అలాగే దీంట్లో వన్ స్పూన్ ధనియా పౌడర్ను కూడా వేసుకున్నాను. ధనియా పౌడరు ఎప్పుడు కూడా కర్రీ థిక్నెస్ కోసం యూజ్ అవుతుంది. సో వీటన్నిటిని వేసి బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసిన మన రొయ్యల ముక్కలు ముక్కలు అయితే ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా కలుపుకొని మంచిగా ఇది ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత కొంచెం మూత పెట్టేసి దీన్ని ఇలా మగ్గనివ్వండి. ఇక్కడే మనకు ఆల్మోస్ట్ కర్రీ అంతా అయిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ రొయ్యలు అనేవి వేపాము, ఈ ఉల్లిపాయ టమాటీ కూడా సాఫ్ట్ అయిపోయింది కాబట్టి కొంచెం వాటర్ అనేది వేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత గ్రేవీ కావాలో గ్రేవీకి తగ్గట్టుగా మనం వేసుకోవాలి. నేను ఇక్కడైతే ఒక హాఫ్ గ్లాస్కి ఎక్కువ ముప్పావు గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. ఇలా దగ్గరగా అయ్యే సమయంలో దీంట్లో కొంచెం గరం మసాలా, కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఒక వన్ మినిట్ సిమ్లో ఉంచేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమే. కర్రీ అయితే ఇలా సింపుల్ వేలో చేయండి, చాలా టేస్టీ ఉంటుంది. రొయ్యలు తిన్న ఫీలింగ్ అనేది ప్రతి బైట్లో కూడా మీకు తెలుస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పడం కన్నా మీరే ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియో లైక్ అయితే కామెంట్ చేస్తూ, లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.